అనగనగా ఒక అడవిలో రంగురంగుల ఈకలతో అందమైన నెమలి ఉండేది. అది తన అందాన్ని చూసి చాలా గర్వపడేది. దాని ఈకలు సూర్యకాంతిలో మెరిసిపోతూ ఉంటే తన అంత అందమైన పక్షి, అందంగా నాట్యం చేసే పక్షి ఈ అడవిలో లేదని అనుకునేది. అదే అడవిలో ఒక తెల్లని కొంగ కూడా ఉండేది. అది చెరువులో చేపలు పట్టుకుని తింటూ అది ప్రశాంతంగా, తెలివిగా ఉండేది. కొంగ చేపలు పట్టడంలో చాలా నేర్పరి. నెమలి దానిని చూసి ఎప్పుడూ ఎగతాళి చేస్తూ ఉండేది. నీకేముంది? తెల్లటి ఈకలు, సాదాసీదా ముఖం, పొడవాటి ముక్కు. నా అందం ముందు నీవు ఎక్కడ అని నవ్వేది. నీకు నాలాగా కనీసం నాట్యం కూడా రాదు అని ఎగతాళి చేసింది. కొంగ బాధపడింది, కానీ ఏమీ అనలేదు. అందరూ అందంగా ఉండాలని లేదు కదా, మన పనులతో అందంగా ఉండాలి అని తనలో తాను అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.